Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లోనే మన శ్రీ గాయత్రి సిల్క్స్కి అయితే విజిట్ చేసాము. షాప్ నెంబర్ ఎనభై తొమ్మిది అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మన ఛానల్ ఫస్ట్ టైం అయితే కలెక్షన్ షేర్ చేస్తున్నాను. బట్ వీళ్ళ ట్రెండ్ అయితే ఎప్పటి నుంచో అయితే ఉందన్నమాట కలెక్షన్ అనేది. సో చూసుకోవచ్చు, ఇక్కడ అయితే వాళ్ళ సార్ అయితే ఉన్నారు ఇక్కడ. అండ్ కలెక్షన్స్ కూడా మనకి తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంటాయి. అంటే లంగావాణి ఉంటుంది, పెట్టుబడి సారీస్ ఉంటాయి, కాటన్ సారీస్ ఉంటాయి, ట్రెండింగ్ సారీస్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో అన్నీ కూడా మనకి చాలా బాగా అయితే వస్తుంది అనమాట. ఈవెన్ కాటన్లో కూడా మనకి మంచి మంచి కాటన్ సారీ కలెక్షన్ అయితే ఉంటుంది. సో తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా ఉంటాయి. అలాగే పట్టు అయితే మనకి seven hundred, thousand, thirteen, fifteen, two thousand, one lakh fifty thousand, fifty thousand మీకు అంటే మీ ఓపిక. ఈవెన్ ప్యూర్ ఫుల్గా వెడ్డింగ్ స్పెషల్ కావాలి అంటే లక్షలు విలువ చేసే చీరలు కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. అలాగే పెట్టుబడి సారీస్ ఉంటాయి. అండ్ టీనేజర్స్ స్పెషల్ మీకు కావాలి అనుకుంటే ఈవెన్ లెహెంగాస్ కూడా అయితే వీళ్ళ దగ్గర, అంటే పట్టు పౌడర్స్ అంటాం కదండి, సో ఆ పట్టు పౌడర్స్ కలెక్షన్ కూడా ఉంటుంది. మొత్తం కూడా ఇంకా పట్టు ప్రపంచం అండి, చూసుకోవచ్చు ఇక్కడ మనకి. సో పట్టుకు పెట్టింది పేరు అనేటట్టుగా చాలా పట్టు సారీస్ అయితే ఉంటాయి. మన ఛానల్ మనం ఫస్ట్ టైం అయితే షేర్ చేస్తున్నాము. సో మీరు ఇచ్చిన రెస్పాన్స్ బట్టి కూడా ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అప్కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను అనమాట. ఫస్ట్ టైం అయితే మనకి ఫ్లాట్ ఫిఫ్టీలోని మనకి పట్టు కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. సో వీడియో ఎవరు ఎక్కడ అయితే స్కిప్ చేయకండి, చాలా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇది కూడా వన్ మోర్ అంటే మనకి ఇంకా అలా వస్తున్నాయి చాలా కలెక్షన్, కానీ ప్రతిసారి అయితే మనం ఓపెన్ చేయించలేం కాబట్టి సో కొన్ని కలెక్షన్ వరకు అయితే షేర్ చేసేస్తున్నాను అనమాట ఈ రోజు వీడియోలో అయితే. ఇదేంటి, ఇది ప్రైస్ ఎలా వస్తుంది మనకి?
ప్యూర్ పట్టు అనమాట.
ఓకే,
మనకి బయట అయితేనేమో అరవై వేలు అలా ఉంటది.
ఆహా,
ఇది మనకి ఇరవై ఐదు వేలకే వస్తుంది. అంటే మన సొంత మగ్గాలు ఉన్నాయి.
ఓకే, ట్వంటీ ఫైవ్. ఓకే, సో చూడండి, అంటే ఏదైనా మీడియేటర్స్ ఉంటే ఒక ప్రైస్ అండి. ఇలా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే వీళ్ళు డిజైన్స్ ఇచ్చి వాళ్ళ మగ్గాల మీద నేర్పించడంతో మనకి ఇంత తక్కువ బడ్జెట్లో సో ప్యూర్ మనకి సిక్స్టీ ఫిఫ్టీ థౌజండ్ ఉండే సారీస్ కేవలం పాతిక వేల రూపాయలకైతే ఇస్తున్నారు. ఇంకా ఇదే కాదండి, చూసే కొద్దీ చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. అయితే ఫస్ట్ టైం కాబట్టి సో అందరూ కొనుక్కునేటట్టుగా నేను అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ అప్లోడ్స్లో ఇంకా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉంటాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఒకసారి మీ షాప్ పేరు అది చెప్తారా మేడం మీరు?
గాయత్రి సిల్క్ అండి.
Okay, shop number ఎనభై తొమ్మిది.
shop number ఎనభై తొమ్మిది,
ఓకేనండి.
కాకాని రోడ్ అండి, బెస్ట్ ప్రైజ్ ఆపోజిట్లో వైష్ణవి కాంప్లెక్స్ అంటారండి దీన్ని.
ఓకే.
దాంట్లో ఉంటుంది మన షాపు. మన షాప్లో మీకు శారీస్ వచ్చేసేపటికండి, సిల్క్ శారీస్ వచ్చేపటికి రెండు వందల దగ్గర నుంచి ఉంటాయండి. ఫ్యాన్సీ చీరలు ఐదు వందల దగ్గర నుంచి అలా ఉంటాయండి. కంచి పట్టు శారీస్ వచ్చేసేపటికండి ప్యూర్ కావాలంటే ఐదు వేల నుంచి ఉంటాయండి. మామూలు నార్మల్ పట్టు కావాలంటే ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు అలా ఉంటాయండి. అన్ని ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయండి.
ఓకే.
ఇంకొకటి వచ్చేసేపటికి పెళ్లి కూతుర్లకి పెళ్లి కొడుకులకి కావాల్సిన పట్టు పంచులు కూడా ఉంటాయండి మన దగ్గర అన్ని.
ఆహా! సో ఫుల్ వెడ్డింగ్ స్టోర్ అనమాట. ఏ టు జెడ్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందండి. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా మ్యాక్స్ అన్ని కలెక్షన్. ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది, అకేషన్ ఉంది అనుకుంటారు. సో చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే ఇక్కడ ఆల్మోస్ట్ మనకి. సో పెట్టుబడికి కావాల్సిన బ్లౌజ్ బిట్స్ కానీ, ప్యాంట్ షర్ట్ బిట్స్ కానీ, పెట్టుబడి సారీస్ కలెక్షన్ అయినా, లేదా హల్దీ స్పెషల్ మీకు పట్టు సారీ కలెక్షన్ కావాలి, లేదా ఇలా రెగ్యులర్ వేర్ సారీస్ కావాలి, ఏదైనా సరే మనకి గాయత్రి సిల్క్స్ వాళ్ళ దగ్గర అయితే ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే కవర్ చేసేస్తున్నారు. అయితే మనం మన ఛానల్లో ఫస్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి కలెక్షన్ అయితే షేర్ చేసినాం. అది కూడా మంచి పట్టు సారీ కలెక్షన్. ఎందుకంటే ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఉగాది ఉంది, రంజాన్ ఉంది. సో అన్ని రెగ్యులర్ ఇంకా ఎగ్దమ్ ఇంకా మనకి ఫంక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి సో మంచిగా పార్టీ వేర్ కలెక్షన్ పట్టు చీరలతో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సో ప్యూర్ కంచి పట్టు సారీ కలెక్షన్ అయితే చూసేస్తున్నాను. సో ఫస్ట్ సారీ అయితే చూద్దాం. చూడండి ఎంత బాగుంది కదా. సో మంచి colour, trending colour with full bridal collection wear కింద కూడా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్యూర్ క్వాలిటీతో అయితే ఇచ్చేస్తున్నారండి. సో మనకి వెయిట్ కూడా లెస్ వెయిట్లో, అంటే ప్యూర్ క్వాలిటీ. మనకి ఇక్కడ ఫ్యాబ్రిక్ చూస్తేనే అర్థమవుతుంది సో ఎంత ప్యూరిటీ ఉంటుంది అనేది. సో థ్రెడ్ వీవింగ్ కౌంట్ కూడా మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, కొరియర్ సర్వీస్ కూడా ఉంది. సో మీకు ఎలా కావాలి అంటే అలా, అంటే మీకు తగినట్టుగా నచ్చినట్టుగా సో అన్ని కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. ఈ సారీస్ అయితే మనకి బయట మీరు ఎక్కడ చూసుకున్నా కూడా మోర్ దెన్ మనకి ఫైవ్ థౌజండ్ అట్లా అయితే ఉన్నాయి వర్త్ అనేది. బట్ ఇక్కడ మన గాయత్రి సిల్క్స్ వాళ్ళు మన కోసం, మీకోసం, అందరు మహిళల కోసం మంచి ఛాలెంజింగ్ ప్రైస్. అసలు పళ్ళు చూడండి, వావ్ సూపర్ అయితే ఉంది కదా. సో మంచి ఎల్లోకి మనకి నవి బ్లూ కలర్ మీద సో ఫుల్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. మీరు ఆఫర్ అంటే ఏమి ఇస్తారు అనుకున్నారు, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఈ సారీ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నానండి. సో మహిళలు లేట్ చేయకండి, కేవలం రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అయితే వన్ బై వన్ అయితే చూసేద్దాం. సో కలర్ వైజ్ కూడా హ్యాపీగా ఇక్కడ మంచి fancy and trending colour chart అయితే అవైలబిలిటీ ఉందండి. చూడండి మంచి ఫ్యాన్సీ రోజ్కి బ్లూ ఉంది, సో గోల్డ్కి గ్రీన్ కలర్, అలాగే మనకి స్నో బ్లూ కలర్కి మంచి ముక్కుపొడి రంగు అంటారు కదా, స్నఫ్ కలర్ కాంబినేషన్ బేస్ అది వచ్చి, సో దీని మీద మనకి గోల్డ్ జరీ అయితే హైలైట్ చేస్తున్నారు. ఫేర్ అండ్ లవ్లీ రోజ్కి ఏమో మనకి బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇట్లాగే మంచి ఫ్యాన్సీ అండ్ ట్రెండింగ్ కలర్ చార్ట్లో అయితే అవైలబిలిటీ ఉంది విత్ బ్లూ కాంట్రాస్ట్. అండ్ ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న లావెండర్ మనకి వైలెట్ షేడ్కి కూడా ఇట్లా కాంట్రాస్ట్. ప్రతిదీ కూడా అసలు చాలా అంటే చాలా బాగుందండి. డిజైన్ వైజ్ కూడా ఇక్కడ మీకు అయితే నేను ప్రజెంట్ చేశాను. ఈ కలెక్షన్ అనే కాదండి, చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో ఫస్ట్ టైం కస్టమర్స్ అందరికీ కూడా మంచి బడ్జెట్లో ఇవ్వాలి. సో నేనే అయితే మంచి ఫ్లాట్ ఏదైనా ఆఫర్స్లో ఇవ్వండి. ఇప్పుడు ట్రెండింగ్ that ఇప్పుడు అంతా కూడా మనకి రంజాన్ ఉంది, అలాగే పెళ్ళిళ్ళ ముహూర్తాలు ఉన్నాయి, తెలుగింటి వారి పండగ మన ఉగాది కూడా అయితే ఉంది కాబట్టి మహిళల కోసం అందరికీ మంచి పట్టు చీరలు అయితే మన గాయత్రి సిల్క్స్ నుంచి అయితే షేర్ చేస్తున్నాను. కేవలం రెండు వేల నాలుగు వందలు అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. వన్ మోర్ కలెక్షన్ అండి. చక్కగా మన Sri Gayatri silks నుంచి చూస్తున్నారా, రెండో డిజైన్ కూడా అయితే చూపించేస్తున్నాను. ఇది కూడా మనకి ఫుల్ పట్టు, మంచి కంచి పట్టులోనే మీకు ఏంటంటే డిజైన్ అనేది బర్డ్స్ డిజైన్ స్టైల్. యాక్చువల్గా మనకి ఈ సెట్లో ఏంటంటే ఫైవ్ డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ డిజైన్లోనే ఇంకా మీకు కలర్స్ కూడా ఉంటుంది. నేను డిజైన్ వైజ్ మాత్రమే మీకు వన్ బై వన్ అయితే చూపిస్తున్నాను చూడండి. విత్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ కూడా అయితే ఒకసారి చూద్దాము. ఇదిగో బ్లౌజ్ ఏంటంటే మనకి ప్లెయిన్ బేస్లో అయితే వేస్తున్నారు, అంటే వర్క్ ఓరియంటెడ్ అనమాట. ఇప్పుడు మగ్గం అనేది అందరూ వేస్తున్నారు కాబట్టి సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చక్కగా మనకి మంచి ఫ్లెక్సిబిలిటీ సారీస్ అనమాట. పట్టులో కూడా మంచి సారీస్ అండి. యాక్చువల్గా అయితే ఇది మనకి బయట సిక్స్ థౌజండ్ వర్త్ ఉండే సారీస్ మనకి వీళ్ళిచ్చే ప్రైస్ చెప్పాను కదా first video fantastic collection, that flat fifty percent ఆఫర్లో కేవలం రెండు వేల తొమ్మిది వందల రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఇందులో నెక్స్ట్ వన్ మోర్ డిజైన్ కూడా అయితే దేని మీద చూసేద్దాము. అండ్ దీంట్లో మీకు కలర్స్ కూడా ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు వీడియో కాల్ కూడా చేయండి. లేదు అంటే మన Vaishnavi complex B block shop number ఎనభై ఐదు Sri Gayatri silks అనమాట. ఇక్కడ షాప్ విజిట్ కూడా అయితే చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చక్కగా లోటస్ థీమ్ డిజైన్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక సారీ కూడా అయితే వచ్చి మనకి full of floral pattern with meenakari స్టైల్లో అయితే హైలైట్ చేస్తున్నారు అనమాట. Gold, green and red colour design florals అయితే హైలైట్ చేశారు. అసలు ఈ డిజైన్స్ అయితే మనం ఎక్కడ చూడలేదు. పట్టులు చూడండి ఎంత ట్రెండీగా అయితే ఉందో. వేవ్స్ ప్యాటర్న్ ఇచ్చేసరికి మిడిల్లో మళ్ళీ మనకి ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్ అయితే హైలైట్ చేశారు. విత్ డబల్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. అండ్ ఇలా ఈ కలర్స్లోనే మీకు ప్రతి డిజైన్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది కూడా మనకి blue base with pink colour combination. అసలు అక్కడ సారీ చూపిస్తుంటేనే మీకు ఆ షైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ సారీ తాలూకు వెయిట్ కూడా మంచి లెస్ వెయిట్లో అయితే ఇస్తున్నారు. ప్రైస్ కూడా చెప్పాను కదా, డిజైన్ వైజ్ మనకి ఫైవ్ ఫైవ్ కలర్ షర్ట్ ఉంటుందండి. సో ఇట్లా వేవ్స్ కాన్సెప్ట్లోని చూసుకోవచ్చు. అదేమో మిడిల్లో ఫ్లవర్ వస్తుంది, ఇది ఓన్లీ వేవ్స్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. బార్డర్ కూడా డిఫరెంట్గా అయితే ఉంటుంది. సో ఈ సారీ అంటే ఈ డిజైన్స్లోనే మీకు ఇంకా డిఫరెంట్ కలర్ షర్ట్ ఉంటుంది. ఒక్కొక్కటి రెండు వేల తొమ్మిది వందలు షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ వన్ మోర్ డిజైన్ అయితే చూసేద్దాం. ముచ్చటగా మూడో డిజైన్ కూడా అయితే చూసేద్దామండి. సో ఇంతవరకు ఏంటంటే మీకు కంచి పట్టులో ఒక టూ డిఫరెంట్ వెరైటీస్ అయితే చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసరికి కాంచీవరం పట్టు అనమాట. మనకైతే అంటే నేను తీసిన పట్టు వరకు కూడా అయితే ఈ ఫ్యాబ్రిక్ అయితే నేను మీకు ఎక్కడా చూపించలేదు. సో మన Sri Gayatri silks వాళ్ళ దగ్గర మాత్రమే కలెక్షన్ అయితే ఉంది. డిజైన్ కూడా చూస్తున్నారు కదా, అసలు మనకి మీనాకరీ సిల్వర్, కాపర్, గోల్డ్ దీంట్లోని చాలా బాగా అయితే హైలైట్ చేశారండి. డిజైన్ కూడా మంచి ట్రెండింగ్ డిజైన్ అనమాట. అసలు సరికొత్త కలెక్షన్.
అండ్ పళ్ళు కూడా ఫుల్ కాంట్రాస్ట్లో అయితే హైలైట్ చేస్తున్నారు. బార్డర్ అయితే ఇంకా అల్టిమేట్, చక్కగా మనకి స్టెప్ వైజ్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీని బ్లౌజ్ ఎలా ఇస్తున్నారండి ఒకసారి బ్లౌజ్ కూడా అయితే చూపిస్తాను చూడండి ఓవరాల్గా. అండ్ బ్లౌజ్ అనేది ఏంటంటే మనకి ప్లెయిన్ బేస్లోని వర్క్ అయితే చేపించుకుంటారు కాబట్టి సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సరే అంటే ఇష్టపడేటట్టుగా మీరు మెచ్చేటట్టుగా మంచి కలెక్షన్ అయితే ఉన్నాయండి. పట్టులో అసలు ఇంత కలెక్షన్ నిజంగా super. And all over sorry కూడా అయితే మీకు చూపిస్తాను. ఇది పళ్ళు పాటు వస్తుంది. ఈ ట్రీస్ డిజైన్ అనేది ఒకసారి మనం అంటే డిజైన్స్ అయితే మారుతూ ఉంటుందన్నమాట. ఇగో ఇలా ఆల్టర్నేట్ వస్తుంది. ఇగో ఇట్లా అంటే మనకి ఆ బుటీస్ డిజైన్ స్టైల్ ఒక లైన్ వస్తుంది, త్రీ లైన్స్, అండ్ మిడిల్ వచ్చేసరికి లైన్స్. అయితే ఈ సెట్లో ఏంటంటే మనకి డిజైన్స్ కలర్స్ మారుతూ ఉంటాయి, రిపీటెడ్ అయితే రాదు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. అయ్యే బాబు చూడండి ఎంత బాగుంది కదా, మంచి కలనేత షేడ్, అసలు ఆ గ్రీన్లో భలే కనిపిస్తుంది తెలుసా. అదే ఫంక్షన్కి కట్టుకొని వెళ్తే ఇంకా లైటింగ్కి మీరు వేసే జ్యువెలరీకి సూపర్ అయితే ఎలివేట్ అయిపోతారు. ఇంకా అడగాల్సిందే ఈ చీర ఎక్కడ తెచ్చారండి అని. సో అంత మంచి కలెక్షన్. ప్రైస్ చెప్పలేదు కదా, నాలుగు వేలు ఆరు వేలు అనుకుంటున్నారు, కాదు, పంతొమ్మిది వందల ఎనభై రూపాయలకి అయితే ఇస్తున్నారు. సో చాలా మంచి కలెక్షన్ అండి. కాంచీవరం పట్టు నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ మాత్రమే అనమాట. సో షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ప్రతిదీ కూడా మనకి మీనాకరి కాన్సెప్ట్ ఉంది, అబ్జర్వ్ చేస్తున్నారా? సిల్వర్ వస్తుంది, గోల్డ్ కలర్, కాపర్ స్టైల్, ఇలా మనకి సో డిఫరెంట్గా అయితే హైలైట్ చేసి ఇచ్చారు. కలెక్షన్ అయితే నిజంగా సూపర్ అండి. చూడండి మంచి బాటిల్ గ్రీన్కి మనకి చక్కగా dark gold red base colours అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసరికి నేవీ బ్లూ కలర్ అనమాట. సో అన్నీ కూడా అంటే ఇంతవరకు మీకు కంచి పట్టులు ఏంటంటే లైట్ స్వీట్ కలర్స్ అయితే షేర్ చేశాను. కాంచీపురం పట్టులోని మంచి బ్రైట్ కలర్ చార్ట్. సో ఏదైనా తీసుకోండి, పంతొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. So one more trending collection అండి. టీనేజర్స్ మెచ్చి నచ్చేటట్టుగా ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న సిల్వర్ కలెక్షన్ అన్నమాట. అన్నీ కూడా ఇది కూడా మనకి మంచి లైట్ వెయిట్లో అయితే ఇస్తున్నారు. యాక్చువల్గా ఇవి ఏంటంటే బయట మీకు two five so three thousand అంటే డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి మనకి ప్రైస్ అయితే డిఫరెన్సియేషన్ ఉంటుంది. బట్ ఇక్కడ మన Sri Gayatri silks వాళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం ఏడు వందలు. సో కేవలం మనకి ఏడు వందల రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇది కూడా మనకి పట్టులో చక్కగా జరీ అనమాట. ఇదంతా కూడా మనకి వివింగ్ స్టైల్ అయితే వస్తుంది, ప్రింట్ అయితే ఎక్కడ రాదు. అండ్ ఇది కూడా మనకి మంచి లైట్ వెయిట్లో అయితే ఇచ్చేస్తున్నారు. సారీ అనేది ఓవరాల్గా కూడా మనకి సిల్వర్ బేస్ కాన్సెప్ట్ అయితే వస్తుంది, విత్ డబల్ సైడ్ బార్డర్ కూడా ఉంది. మొత్తం కూడా మీకు క్రీపర్ ప్యాటర్న్ అయితే వస్తుంది డిజైన్ వైజ్. ఇందులో మనకి కలర్స్ కూడా అన్ని కూడా ఏంటంటే మనకి మంచి ఐస్ క్రీమ్ కలర్ చార్ట్లో అయితే ఉన్నాయన్నమాట. వన్ బై వన్ కలర్ అయితే సో కలర్ కూడా చూస్తున్నారు కదా, మంచి గ్రీన్, అసలు మంచి ట్రెండీ కలర్స్లో అయితే ఉన్నాయండి. అసలు ఏడు వందల రూపాయలు అంటే ఛాలెంజింగ్ ప్రైస్, మార్కెట్లో ఎక్కడ కూడా ఈ రేట్కి అయితే లేదండి. అంటే మన Sri Gayatri silks వాళ్ళది ఏంటంటే హోల్సేల్. సో ఓన్లీ పట్టు ప్రపంచం అంటే అన్నీ ఉంటాయి, కానీ పట్టు అనేది ఫుల్ హోల్సేల్లో కూడా ఇస్తున్నారు కాబట్టి సో ఇంత తక్కువ బడ్జెట్లో అయితే మీకు ఈ సారీస్ అయితే ఇస్తున్నారు. అసలు చూడండి కలర్స్, మనకి స్కిన్ కలర్ ఏంటి, లెమన్ ఎల్లో ఉంది, పీచ్ కలర్ కాంబినేషన్, మంచి లెవెండర్ వైలెట్ షేడ్ ఉంది, సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. అసలు భలే అయితే ఉన్నాయి. అంటే ఇవన్నీ కాదు, మీకు ఇందులో ఎన్ని ఎన్ని చీరలు కావాలన్నా కూడా మీకు అయితే వీళ్ళు సప్లై చేస్తారు. పెట్టుబడికి పెళ్ళిళ్ళప్పుడు చక్కగా వెయ్యి రూపాయలు పదిహేను వందలు పెడతారు. అలాంటి ప్లేస్లో ఇవి రిప్లేస్ చేయండి, నిజంగా సూపర్ అండి. సో అందరు కూడా హ్యాపీగా అయితే తీసుకుంటారు అనమాట. అంత బాగుంది. కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. వన్ మోర్ కలెక్షన్ అయితే చూద్దాం కదండి. చక్కగా మనకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లోని సిల్వర్ చూపించాను కదా, అదే ప్రైస్తోని అంటే వేరే డిజైన్స్, కలర్స్, మీనాకరీ కాన్సెప్ట్లో కూడా మన Sri Gayatri silks వాళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. అసలు దేనికి అదే హైలైట్ తెలుసా. ఇది కూడా హెవీ వెయిట్ ఏ లేదండి. ఇవి కూడా మీరు మార్కెట్లో ఎక్కడ చూసుకున్నా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్, త్రీ థౌసండ్ అంటే ఆ షాప్ దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటుంది. సో షాప్ నేమ్స్ అయితే మనం మెన్షన్ చేయకూడదు, సో అందుకే నేను మెన్షన్ చేయట్లేదు. ఇలా మీరు చూడండి అసలు ఎన్ని డిజైన్స్ అయితే ఉందో. ఒకసారి అయితే ఓపెన్ చేయండి, ఒకసారి ఒకసారి చూపిస్తాను చూడండి. ఏ కలర్ అయినా ప్రాబ్లం లేదు. ఇదిగో మంచి మనం ఎలిఫెంట్ గ్రే కలర్ అయితే చేసేద్దాము. సిల్వర్ బేస్లో అయితే ఇస్తున్నారు. విత్ నవీ బ్లూ బ్యాక్గ్రౌండ్ మీద మనకి ఫుల్ గోల్డ్ జరీ బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ పైన కూడా బార్డర్ వస్తుంది ఓవరాల్గా. ఇది ఇదిగో పళ్ళు పాట అండి. ఓకే, బ్లౌజ్ ఏమో బ్లౌజ్ సపరేట్ వస్తుంది. ఇదిగో ఇట్లా బ్లౌజ్ బ్లౌజ్ కూడా చక్క ప్లెయిన్ లేకుండా బుటీ స్టైల్ సెల్ఫ్ డిజైన్ ఇస్తున్నారు. అట్లాగే త్రీ ఫోర్త్ హ్యాండ్స్కి చక్క లెంది బార్డర్ కూడా అయితే ఇస్తున్నారు. ఇది కూడా ఏడు వందల రూపాయలు మాత్రమే పడుతుందండి. సో ఈ రోజు కలెక్షన్ అయితే నిజంగా బాగుంది కదా, ఫస్ట్ టైమే. సో మంచి ఆఫర్ కలెక్షన్ అయితే ఇచ్చేసారు మనకి ఇక్కడ. ఇంకెందుకు ఆలస్యం, పండగలు. సో ఇప్పుడున్న పెళ్ళిళ్ళకి ఎవరికి ఎన్ని ఎలా కావాలి అన్నా కూడా డైరెక్ట్ వచ్చేసండి మన Guntur Vaishnavi complex B block shop number ఎనభై ఐదు అయితే వస్తుందండి. Sri Gayatri silks ఎనభై తొమ్మిది. సో ఎనభై తొమ్మిది నేను మీకు ఎంట్రన్స్ కూడా అయితే చూపిస్తాను. వాళ్ళ షాప్ నెంబర్ కూడా మనకి ఆన్ స్క్రీన్ డిస్ప్లే అయితేనే ఉంటుందండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా. అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను. సో వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.